రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ తెలిసిందే, ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది సంపూర్ణముగా ఈ సంవత్సరం మొత్తం వరకు ఉంది. అయితే జూలై ఇరవై ఆరో తారీఖు వరకు కుటుంబ శని అయితే, జూలై ఇరవై ఆరు నుంచి వక్రీకరించినటువంటి కారణం చేత కుటుంబ శని దోష ప్రభావంతో పాటుగా జన్మశని దోష ప్రభావాన్ని కూడా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి కలగబోతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఏ విధంగా? ఆరోగ్యపరంగా, ధనపరంగా, మానపరంగా ఆరోగ్య సమస్యలు, ధనపరమైన సమస్యలు, శరీ శారీరకంగా మనస్సుకు సంబంధించినటువంటివి ఇవన్నీ కూడా జాగ్రత్త పడండి. ఎందుకంటే విముఖత, ప్రతి పని యందు కూడాను దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఈ యొక్క శని ప్రభావంలో గోచరమవుతున్నాయి. అయితే ఈ శని ఇంతటి ఇబ్బంది కలగచేస్తే మరి రక్షించేటువంటిది ఏ గ్రహాల ప్రభావం ఉండదా, ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుందానంటే అక్కడే మనకు సమస్యకి పరిష్కారం ఏంటనంటే గురువు ప్రధానంగా యోగకరుడు. మిథున రాశిలో గురువు మార్చి పద్నాలుగో తారీఖు వరకు వక్రీకరించినటువంటి కారణం చేత ఇటు అర్ధాష్టమ గురు ప్రభావాన్ని కూడా కలగజేస్తున్నాడు. ఈ కారణం చేత ఏం జరగబోతుంది? ప్రధానంగా మార్చి పద్నాలుగో తారీఖు వరకు కీలకంగా ఉండాల్సినటువంటిది ఉద్యోగ విషయంలో, వృత్తి విషయంలో, వ్యాపార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అసహనానికి గురి కాకూడదు. ఖర్చులు అధికంగా ఉంటాయి, నిద్ర పట్టదు, ఏ పని యందు ఆసక్తి ఉండదు, ప్రతి పనిలో ఆటంకాలు అనేటువంటివి ఈ యొక్క శని ప్రభావము, గురువు కూడా వక్రీకరించి ప్రభావం చేత కలుగుతాయి. ఇక మార్చి పదిహేను నుంచి ఎప్పటి వరకు, ఈ మార్చి పదిహేనో తారీఖు నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు గురువు మిథున రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత అద్భుతంగా ఉంటుంది. అప్పటి వరకు పడినటువంటి కష్టాలకి కొంత ఉపశమనం ఈ గురు ప్రభావం వలన కలుగుతుంది. కానీ అది ఎంతోసేపు నిలవకుండా జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తుంటాడు. షష్టమ ప్రభావం. ఈ సమయంలో ఏమవుతుంది? రుణగ్రస్తులవుతారు. మీ దగ్గర డబ్బు తీసుకున్న వాళ్ళు తిరిగి చెల్లించలేక ముఖం చాటేస్తారు, లేదా రుణగ్రస్తులవుతారు. దీన్ని మనం పాజిటివ్గా తీసుకోదలిస్తే మన అవసరానికి పర్సనల్ లోన్స్ తీసుకోవడం కానీ, లేదా గృహ నిర్మాణానికి హౌసింగ్ లోన్ కానీ శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక గురువు ఎలాగో అనుగ్రహంగా ఉండడు. ఈ కారణం చేత శని కూడా అనుగ్రహం లేని కారణం చేత June, July, August, September, October ఐదు నెలలు, మొదటి రెండున్నర నెలలు, మొత్తం ఏడున్నర నెలలు జాగ్రత్తగా ఉండాలి. ఇక నవంబర్, డిసెంబర్ మాసంలో గురువు సింహరాశిలో సంచారం చేస్తుంటాడు. ఇది అనుకూలంగా ఉండేటువంటిది. అంటే ఏడున్నర నెలలు అనుకూలంగా ఉండకపోవడం, నాలుగున్నర నెలలు అనుకూలంగా ఉండడం ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. దీన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. గురువు అనుకూలంగా ఉండే సమయం మనం జాగ్రత్తగా సమయాన్ని వినియోగించుకోవాలి. ఇక విద్య ప్రధానంగా ఏలిన నాటి శని ప్రభావము, అలాగే గురువు అనుగ్రహంగా లేకపోవడం వల్ల విద్యార్థులకి కీలకమైన సమయం మార్చి పద్నాలుగో తారీఖు వరకు. ఈ సమయంలోనే కదా అన్ని అకాడమిక్ ఎగ్జామ్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ అవుతుంటాయి, అకాడమిక్ ఇయర్స్కి. కాబట్టి ఎక్కువగా కష్టపడండి విద్యార్థులు, ఆషామాషిగా తీసుకోకండి. తల్లిదండ్రులు కూడా మీ పిల్లల పట్ల శ్రద్ధ ఎక్కువగా పెట్టండి. నూట యాభై శాతం కష్టపడితేనే ఎనభై శాతం ఫలితాలు సాధించగలుగుతారు. ఇది గ్రహాల యొక్క ప్రభావం. దీని నుంచి బయటపడడం కోసం దైవానుగ్రహం పొందే ప్రయత్నం ఎలాగో మనం తెలియచేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఉద్యోగ సంబంధంగా అంటారా, ముందు ముందు తెలియచేసుకుందాం. ఈ ఉద్యోగ సంబంధంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ సమయంలో ఉద్యోగం మారాలి, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది అనేటువంటి విషయాలు. ఇక వివాహ విషయానికి వచ్చేసేసరికి ఆఖరి రెండు నెలలు లేదా ఏప్రిల్ అండ్ మే నెలలు ఇవి వివాహానికి అనుకూలంగా ఉండే సమయం. వివాహం నిశ్చయమవుతుంది, ఇంటివారు అవుతారు. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలు సంతోషంగా ఉండవచ్చు, అందులో ఇబ్బంది పడాల్సింది లేదు. ఇక దాంపత్య విషయానికి వచ్చేసేసరికి ప్రధానంగా ఈ మార్చి పద్నాలుగో తారీఖు వరకు, అలాగే జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు దంపతుల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఏదైనా కానీ సంయమనం పాటించండి. అతి దుడుకుతనం, తొందరపాటుతనం, మాట జారడం ఇవి పనికిరావు. ఆ సమయంలో జాగ్రత్తగా మీ జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వామితో కానీ, లేదా ఎవరితో కలిసి పనిచేస్తున్నా వాళ్ళతో మీరు ప్రేమగా నవ్వుతూ పలకరించే ప్రయత్నం చేయండి. చాలా మటుకు సమస్యల్ని మీరు తగ్గుముఖం పట్టించవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో వచ్చేసేసరికి ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఫుడ్ కంట్రోల్లో పెట్టుకోవాలి, డైట్ కంట్రోల్ అనేటువంటిది పాటించాలి. ఇలా డైట్ అనేది పాటించాలి. ముఖ్యంగా నడుము దగ్గర నుంచి పాదాల వరకు బలహీనంగా అనిపించడం, ఐరన్ డెఫిషియన్సీతో బాధపడుతూ ఉండడం, శ్వాస తీసుకోలేకపోవడం లాంటి సమస్యలు కుంభరాశిలో జన్మించినటువంటి వారు పొందే అవకాశం ఉంటుంది. Acidity, indigestion problems, constipation problems ఎక్కువగా ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక సంతానానికి సంబంధించి సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏప్రిల్ అండ్ మే మరియు నవంబర్ డిసెంబర్ నెలల్లో కన్సీవ్ అవ్వడం కానీ సంతానం కలగడం కానీ జరుగుతాయి. దైవానుగ్రహం దైవానుగ్రహంతో కూడిన సంతానం కలుగుతుంది. ఇక విదేశీ యానానికి సంబంధించి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఏప్రిల్ మే నెలలు చాలా అనుకూలంగా ఉంటాయి. అక్టోబర్ తరువాత అనుకూలంగా ఉండే అవకాశం గోచరమవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు విదేశీయానానికి ప్రయత్నం చేయండి. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయకపోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. వృధా ఖర్చులు ఎక్కువగా అవుతాయి. పెద్దల యొక్క అధికారుల యొక్క అండదండలు లేకపోవడం వల్ల ఖర్చులు తప్ప ఫలితము శూన్యముగా ఉంటుంది. ఈ సంవత్సరం గ్రహానుకూలం లేదు కాబట్టి వచ్చే సంవత్సరానికి ప్రయత్నం చేయడానికి సం సమాయత్తం అవ్వండి అని చెప్పవచ్చు. ఇక కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రధానంగా అవకాశాలు అంతంత మాత్రమే. Cinema, T V serials, social media, printing and electronic media రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ధన రాబడి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి అంది వచ్చినటువంటి అవకాశాల్ని సద్వినియోగపరచుకోండి. దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటే పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశం ఉంటుంది. తద్వారా భవిష్యత్తుకి ఒక మంచి బాట వేసుకున్న వాళ్ళు అవుతారని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి రైతులు వాణిజ్య పంటలకి ఎక్కువగా ప్రా ప్రాధాన్యత ఇవ్వండి. తద్వారా అధిక ధన సంపాదన మీకు సొంతమవుతుంది. ఈ విషయాన్ని వీక్షించేటువంటి కుంభరాశిలో జన్మించిన రైతులు గమనించగలరు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వాళ్ళు వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ చర్మ సంబంధము, తోలు సంబంధము, ఇటుక, ఇసుక, మట్టి సంబంధమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, ఇనుముతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు, ఆటోమోటివ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎడిబుల్ ఆయిల్స్, గ్రౌండ్ ఆయిల్స్ సంబంధించినటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రధానంగా ఉన్న వ్యాపారాన్ని నడుపుకోవడం మంచిది. కింది స్థాయి ఉద్యోగస్తులు, క్లాస్ ఫోర్ క్యాడర్ ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఉన్న అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి తప్ప కొత్త వాటికి అర్రులు చాచకుండా ఉండడమే ఈ సంవత్సరం అంతా చేయాల్సినటువంటిది. ఇక సంబంధించినటువంటిది చూసుకున్నట్లయితే మిగతా వృత్తులు ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే ఈ సంబంధించినటువంటి ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ మరియు కళాశాలలు, విద్యా సంస్థలు, ఈ సంబంధించినటువంటి బంగారు వ్యాపారస్తులు, టిఫిన్ సెంటర్సు, రెస్టారెంట్స్, హోటల్ బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళు, రోడ్ సైడ్ వెండర్సు, దైవ సంబంధమైనటువంటి వృత్తులు వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, తీర్థయాత్రల వృత్తులు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఉన్న వ్యాపారాన్నే కొనసాగించుకునే ప్రయత్నం చేయండి. కొత్త వ్యాపారాల జోలికి వెళ్ళకండి. వ్యాపార విస్తరణకి అనుకూలంగా లేదు. అంతగా కావాలి అనుకుంటే April and May, November and December నెలలే అనుకూలంగా ఉంటాయి. ఇక ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలతో సతమతమవుతున్నారు అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి దైవానుగ్రహం తప్పనిసరి. గ్రహాలు అనుకూలంగా లేవు కావున దైవానుగ్రహంతోనే అన్ని సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. ఇట్టి దైవానుగ్రహం కోసం మీరు ఏం చేయాలో చెబుతాను. అలాగే మీరు చేసుకునే దానితో పాటుగా అదనంగా మన పీఠం ఆధ్వర్యంలో ప్రతీ నెల ఒక పర్వదినం రోజున పుణ్యక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు, హోమాలు, అనగా ఆరోగ్యం కోసం మృత్యుంజయం, శత్రుబాధ, నరదృష్టి, నరఘోష, కోర్టు సమస్యలకి సుదర్శన హోమాలు, మరియు ఉద్యోగ సమస్యలకి పురుష సూక్త విధానంగా హోమాలు, వివాహం కాని వాళ్ళకి ఆర్థిక బాధలు, దాంపత్య సమస్యలకి లక్ష్మీ హోమాలు, ఇలా ఇరవై ఒక్క రకాల హోమాది కార్యక్రమాలు మీ గోతనామాదులతో జరిపించడం జరుగుతుంది. వీడియోలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోదలిచిన వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మన ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు నుంచి నూతన శకానికి ప్రారంభం చేస్తున్నాం. సంకల్ప మందిర్ అనే పేరు చేత అనే పేరు మీదుగా సోషల్ మీడియాలో ప్రవేశం, యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్లో మీరు వాటిని గనక ఫాలో అయినట్లయితే ప్రతిరోజు కూడా ఒక మంచి విషయము, మీ యొక్క జాతకరీత్యా చేసుకోవాల్సినటువంటివి, ధర్మ సందేహాలకు సంబంధించిన అన్ని వివరాలు అందులో మీకు తెలియపరచడం జరుగుతుంది. వాటిని ఫాలో అయ్యారంటే ముందుగా మీకు అన్నీ కూడాను మీకు రావడం జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఉద్యోగ సంబంధముగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఏ సమయంలో ప్రయత్నం చేయాలి? ఏప్రిల్ పద్నాలుగు నుంచి మే పద్నాలుగు మధ్యకాలంలో మంచి సమయం. అలాగే జూలై పదహారు నుంచి ఆగస్టు పదహారు మధ్యకాలంలో మంచి సమయం. మరియు నవంబర్ పదహారు నుంచి జనవరి పదమూడో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం చాలా మంచి సమయము, నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ వరకు. అలాగే ఈ సంవత్సరం జనవరి పదమూడో తారీఖు వరకు మంచి సమయం. మళ్ళీ ఒకసారి తెలియచేస్తాను, ఏప్రిల్ పద్నాలుగు నుంచి మే పద్నాలుగు వరకు, అలాగే జూలై పదహారు నుంచి ఆగస్టు పదహారో తారీఖు వరకు, మరియు నవంబర్ పదహారు నుంచి మొత్తం డిసెంబర్ మంత్ మొత్తం కూడా ఈ సంవత్సరం జనవరి పదమూడో తారీఖు లోపల వరకు మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయవచ్చు. మిగతా సమయాల్లో కనుక ప్రయత్నాలు చేస్తే ఆశించి భంగపడడం లేదా కష్టాలు పడడం తప్ప వేరే ఫలితం అనేటువంటిది ఉండదు, గమనించాలి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మార్చి వరకు కూడా నేను గొప్ప అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అహంకారం తగ్గించుకోండి, దుందుడుకు స్వభావాన్ని తగ్గించుకోండి. మీరు చాలా మటుకు గ్రహాలు అనుకూలంగా లేవు, మీరు తగ్గి ఉంటే ఆ గ్రహాలు కూడా అనుకూలంగా అవుతాయని చెప్పవచ్చు. ఇక ఏప్రిల్ నెలలో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాగ్వివాదాలకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి, ఇతరులతో చాలా తక్కువగా మాట్లాడండి. ఇక మే ఒకటి నుంచి జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు అనుకూలంగా ఉండేటువంటి సమయం, అన్ని విధాలుగా జయం కలుగుతుంది. జూన్ ఇరవై నుంచి ఆగస్టు ఒకటో తారీఖు వరకు వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది, శస్త్రచికిత్సలు జరిగే అవకాశం, ఉద్యోగంలో భయభ్రాంతులు, అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాల్సినటువంటిది. ఆగస్టు రెండు నుంచి సెప్టెంబర్ పదిహేడో తారీఖు వరకు ప్రధానంగా నష్టాలు పోయేటువంటి అవకాశం ఉంటుంది. మరియు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, సంతాన మూలకంగా ఖర్చులు సమస్యలు పెరుగుతాయి. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పదకొండో తారీఖు వరకు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండేటువంటి సమయం. చేసే ప్రయత్నంలో దైవానుగ్రహంతో ఉన్నట్లయితే తప్పకుండా విజయం మీకు సొంతమవుతుందని చెప్పవచ్చు. ఇక నవంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ వరకు ప్రధానంగా భాగస్వాములతో, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి లేదా ఎవరితో కలిసి పనిచేస్తున్నా వాళ్లతో మాత్రం వాగ్వివాదాలు, కొట్లాటలకి దూరంగా ఉండండి. అన్ని విధాలుగా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ విధంగా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అన్ని రకాలుగా దైవానుగ్రహం తోడైతేనే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టి ఆనందకరంగా ఈ రెండు వేల ఇరవై ఆరులో మీరు జీవిస్తారు. అవకాశం ఉన్నవాళ్ళు ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం మీ యొక్క జన్మ జాతకరీత్యా ప్రతిరోజు కూడాను కాలభైరవాష్టక పారాయణము, అలాగే వీలు కుదిరినప్పుడల్లా శివాలయ సందర్శనం గనక ప్రదోష కాలంలో చేసుకొని ఆ పరమేశ్వరునికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు గనక చేయండి. తప్పకుండా ఒక వారం రోజుల పాటు చేస్తే మీ సమస్యకి పరిష్కారం భగవంతుడే తెలియజేస్తాడు. ఇంతకీ పరిష్కారం కాకపోతే సమస్యలకి మీ యొక్క దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. మరింత ఆనందకరంగా జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.